ఏజ్ తోటి చాలా ఇబ్బంది పడుతూ సర్జరీకి ఫిట్ ఉంటావా లేదా అని పడుతూ ఉంటారు. నీ వయసు ఎంతమ్మా?
ఏమో నాకు తెలియదు.
నీకు తెలీదా?
93.
93?
తెలియదు మరి.
93 ఏళ్ళు ఈవిడికి. ఎంతో ఇబ్బంది, గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ piles ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళ అబ్బాయి ఒకటే క్వశ్చన్ అడిగాడు, సార్ 93 piles సర్జరీ చేయొచ్చా అని. మీరేనా అడిగింది నన్ను?
అవును.
మీరు నిన్న చేసాము, ఇవాళ ఇంటికి వెళ్తున్నారు. మీరు ఇప్పుడు ఏమంటారు? ఏజ్తో సంబంధం ఉంటారా అంటారా?
చెప్పు.
మీరు చెప్పాలి.
చేస్తుంటే ఏం సంబంధం, వచ్చేదానికి ఏం సంబంధం లేదు.
వచ్చేదానికి సంబంధం లేదు.
ఎట్లుంది? మంచిగా అనిపించిందా లేకుంటే?
మనం ఓర్చుకోవాలి అంతే.
కాదు, చేసిన ప్రొసీజర్ నీకు ఏమైనా ఇబ్బంది కలిగించిందా?
ఏం లేదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదా? ఏమంటే 2 గంటలు లేచి కూర్చున్నాం, మంచిగా ఉంది.
మంచిగానే ఉంది,
సో నేను చెప్పాల్సింది ఏంటంటే క్వాలిటీ ఎక్విప్మెంట్, క్వాలిటీ స్టాండర్డ్స్
మంచిగానే ఉంది. ఇంటికి పోయినాకనే కొంచెం నడుచులు ఎట్లా నడుస్తాను చూస్తాను.
అంతేనంటావు.
ఈ మోకాళ్ళ నొప్పులు
అంతకుముందు నడిచేదానివా? మోకాళ్ళు నొప్పుతుంది అంత లేదు.
లేవు అంత
So age is not a factor when you have right equipment and right skills.
అంటే ఇట్లా నా మంతా నేను చేసుకున్నా ఇట్లా.
Thank you.